నియోజకవర్గ యొక్క ప్రజలకు వాళ్ళ తరపున ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మేము చేయబోతున్నటువంటి న్యాయ పోరాటానికి కానీ ఒక సందేశం ఇవ్వదలుచుకున్నాం. నిన్న క్యాబినెట్ మీటింగ్లో అన్నమయ్య జిల్లాని తీసివేస్తూ రాయచోటి హెడ్ క్వార్టర్స్ను మారుస్తున్నాము అని చెప్పి ఉన్న పలంగా రాయచోటి హెడ్ క్వార్టర్స్ను తీసేసాము అన్నటువంటిది క్యాబినెట్లో అప్రూవ్ చేశాము. 31వ తేదీన రేపు గెజిట్ రూపంలో రిలీజ్ చేస్తాము, 1వ తేదీ అక్కడ జిల్లా కేంద్రము ఉండదు అని మాట్లాడారు. మాట్లాడుతూ గౌరవ మంత్రి గారు రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి ఏ ఒక్కరూ సపోర్ట్ చేయడం లేదు అని చెప్పి ఒక అవమాన రీతిలో ఒక నియోజకవర్గాన్ని కించపరిచే విధంగా ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడాడు. మీరే ఒకటి ఆలోచన చేయండి. ఈరోజు పార్లమెంటరీ కేంద్రాన్ని ఒక జిల్లా కేంద్రంగా తీసుకున్నప్పుడు, ఆ రోజు సెంట్రల్లీ లొకేషన్గా రాయచోటి ఉన్నప్పుడు, మరి మీరు మదనపల్లిని సపరేట్ చేస్తూ, మీరు రాయచోటిని మీరు కార్నర్ చేస్తూ, ఇటుపక్క విద్వేషాలు మీరు రెచ్చగొట్టి మళ్ళా ఏదో ఎవరు మీకు సపోర్ట్ లేరు, మీరు ఒంటరిగా మిగిలిపోయారు అన్నటువంటి హేళనగా రెవెన్యూ మంత్రి గారు అనగాని సత్యప్రసాద్ గారు మాట్లాడడం చాలా దుర్మార్గం. ఒక ముఖ్యమైనటువంటి విషయము అందరూ గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ ప్రభుత్వం ఎన్నికల ముందనేమో చంద్రబాబు నాయుడు గారు రాయచోటి జిల్లా నియోజకవర్గం కొనసాగుతుంది, హెడ్ క్వార్టర్స్గా కొనసాగుతుంది అని చెప్పారు. మరి ఉన్న పలంగా నవంబర్ 27న 2 నోటిఫికేషన్లు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నోటిఫికేషన్లతో పాటు ఈ జిల్లాకు సంబంధించి 2 నోటిఫికేషన్లు ఇచ్చారు. 27/11/2025 GO number 1500, GORT number 1500. అందులో వాళ్ళు మెన్షన్ చేసిన అంశము పీలేరులోని కొన్ని మండలాలు, అలాగే పుంగనూరుకు సంబంధించిన కొన్ని మండలాలు, మదనపల్లె మండలాలు, తర్వాత తంబలపల్లె మండలాలు, 2 మదనపల్లెలో ఉన్న రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటివి, రాయచూరు రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి కొన్ని మండలాలు అన్నీ తీసుకెళ్లి పలమనేరులో ఉన్నటువంటి కొన్ని రెవెన్యూ డివిజన్లతో మదనపల్లె హెడ్ క్వార్టర్స్ చేయబోతున్నాము, దీనిపైన మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి 27/11 ఒక జీవో ఇచ్చారు. అదే రోజున మరొక జీవో, జీవో నెంబర్ 1501. ఆ జీవోలో ఏం మెన్షన్ చేశారు? ఒంటిమిట్ట, సిద్ధవట 2 మండలాలు కడపలో ఉన్నాయి, దీన్ని రాజంపేటలో కలపాలి, తద్వారా అన్నమయ్య జిల్లాకు వస్తుంది, దానిపైన మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి ఈ 2 నోటిఫికేషన్లు జీవో రూపంలో ఇచ్చి 30 రోజుల సమయంలో మేము నిర్ణయం తీసుకుంటాం అన్నట్టుగా చెప్పారు. దానికి అనుగుణంగా ఒక 2 రోజుల ముందున వాళ్ళు మీడియాలో లీకులు ఇస్తూ 927 మంది అభిప్రాయాలు తెలియజేశారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ రెండింటికి కాదు, దీనికి సంబంధించి ఎంతమంది చెప్పారో ఏం చెప్పారో అటువంటిది రివీల్ చేయలేదు. వాళ్ళ అభిప్రాయాల మేరకు రాష్ట్రంలో వివిధ మార్పులు చేస్తున్నాం. అందులో భాగంగా కోడూరుని తిరుపతిలో కలుపుతున్నాం, తర్వాత రాజంపేటని కడపలో కలుపుతున్నాం, అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి రాయచోటిని ఆ హెడ్ క్వార్టర్స్ తీసేసి మదనపల్లిలో కలుపుతామని చెప్పి ఉన్న పలంగా లీకులు ఇస్తూ సడన్గా సమయం కూడా ఇవ్వకుండా నిన్న క్యాబినెట్లో అప్రూవ్ చేసాం, రేపు గెజిట్ నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు. ఒక జిల్లా కేంద్రం ఏర్పడిన ఒక ప్రాంతంలో, వెనుకబడిన ప్రాంతంలో ఏర్పడిన జిల్లా కేంద్రం కొన్ని గంటల్లోనే నిర్ణయాలు తీసుకొని మార్చేస్తుంటే అవతల ప్రజల యొక్క మనోభావాలు ఏంటి, అక్కడ ప్రజల స్థితిగతులు ఏంటి అన్నటువంటి ఆలోచన చేయకుండా నిర్ణయం తీసుకున్నారంటే ఏమనాలి? ఇందులో మేము గౌరవ క్యాబినెట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళకు విన్నవిస్తున్నాం. మేము చేసే న్యాయ పోరాటంలో వివిధ దశలలో కోర్టుల ద్వారా కూడా పోరాడుతున్నాం. వాళ్ళకు కూడా విన్నవించేది ఏంటంటే, మరి ఒంటిమిట్ట సిద్ధపడటానికి ఏమో అవకాశం ఇచ్చారు, 30 రోజులు సమయం ఇస్తానని. అదే రకంగా మిగిలినటువంటి మదనపల్లికి సంబంధించినటువంటి మండలాలలో అవకాశం ఇచ్చారు, మీ కన్సర్న్స్ చెప్పండి అని. మరి ఏ అవకాశము ఇవ్వకుండా, అంటే ఎక్కడైనా కూడా ఏ దేశంలో అయినా కూడా ఒక మనిషిని ఉరికంబం ఎక్కించే ముందు ఒక మాట అడుగుతారు, నేను చివరి కోరిక ఏంటని. అట్లా కూడా ఏమి అడగకుండా రాయచోటి నిజంగా మీ మనోభావాలు ఏమనకుండా మీకు కూడా మీకు నోటిఫికేషన్ ఇచ్చింటే మాకు కూడా 30 రోజుల క్రితం మీ అభిప్రాయాలు ఏంటి, మీ జిల్లా ఎత్తేయబోతున్నాం, మిమ్మల్ని మదనపల్లిలో కలపబోతున్నాం, మీ అభిప్రాయాలు ఏంటి అనేటువంటి అడగలేదు. లేదు మీరు ఏ ప్రాంతంలో కలవాలనుకుంటున్నారు అటువంటి అభిప్రాయాలు అందరినీ అడిగినట్టుగా ఈ రాయచోటికి మెన్షన్ చేయలేదు. ఇది దుర్మార్గం కదా. ప్రజాస్వామ్యంలో ఈ పద్ధతి అవలంబించట్లా. ఈరోజు తీసుకుని నువ్వు కలుపు కోడూరును అక్కడ కలిపినావు, మిగతాటి సిద్ధవటం ఒంటిమిట్ట ప్రజలు కోరుకునే విధంగా కడపలో కలిపినావు, రాజంపేటను కలిపావు, ఓకే ఫైన్. కానీ మా రాయచోటికి సంబంధించి మేము హెడ్ క్వార్టర్స్ తీసేస్తున్నాము, మీరు ఏ ప్రాంతంలో కలవాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఇట్లా మదనపల్లిలో కలిపేస్తున్నాము, ఇంకోటో ఇంకోటో మీ అభిప్రాయాలు చెప్పండి అన్నటువంటిది మాకేమైనా నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేదు? తప్పు కదా ఇది. మరి ఈ నోటిఫికేషన్ ఇవ్వకుండానే జిల్లా హెడ్ క్వార్టర్స్ ఎత్తేయడం ఎంతవరకు సమంజసం? 2022 ఏప్రిల్ 4న మాకు గెజిట్ అప్పుడు ఆ ప్రభుత్వం ఇచ్చింది, ఏ ఏ మండలాలలో ఏ రెవెన్యూ డివిజన్లుగా ఏర్పడి ఆ రోజు రాయచోటికి ఇంకా రెవెన్యూ డివిజన్లో ఏ మండలాలు ఉండాలి అని చెప్పి పూర్తిగా ప్రభుత్వ పరంగా అందరి అభిప్రాయాలు సేకరించడానికి టైం ఇచ్చి అందరి అభిప్రాయాల మేరకు, మెజారిటీ అభిప్రాయాల మేరకు ఆ రోజు కమిటీ యొక్క నిర్ణయం మేరకు తీసుకుని గెజిట్ ఇచ్చారు. మరి మా అభిప్రాయాలు అడగకుండానే మీరు గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వటం, ఈరోజు క్యాబినెట్ అప్రూవ్ చేయటం, నోటిఫికేషన్ ఇవ్వకుండానే మీ పరిస్థితి ఏంటి అనేటువంటి అడగకుండానే ఇవ్వటం ఎంత దుర్మార్గం అండి. దీనిపైన ఇదేదో నాకు సంబంధించిందో నిజంగా ప్రజలకు సంబంధించిందో కాదు, భవిష్యత్ తరాలకు, ఆ ప్రాంతంలో భవిష్యత్ తరాలకు సంబంధించింది, అక్కడ యువతకు సంబంధించింది, అక్కడ రైతులకు సంబంధించింది, అక్కడ ప్రజలకు సంబంధించింది, అక్కడ ఉద్యోగస్తులకు సంబంధించింది. ఈరోజు రాయచోటి హెడ్ క్వార్టర్స్ అనేటువంటిది వచ్చిన తర్వాత అక్కడ ఉద్యోగస్తులకు 16% HR రావటం కూడా హౌస్ అలయన్సెస్ కానీ ఇవన్నీ పెరగడం జరిగింది. ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్స్ ఉన్న పలంగా మీరు తీసేస్తే ఏంటి పరిస్థితి? ఈరోజు ఎన్నో ఆశలతో అక్కడ ఏర్పాటు చేసుకుంటే కార్యాలన్నీ రేపటి నుంచి తరలిపోతుంటే చూస్తూ ఉండాలన్నా?
కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసులు 95 జిల్లా కేంద్రాలతో పాటు జిల్లా కేంద్రం అన్నటువంటిది ఉంటే భవిష్యత్తులో ఏరియా జిల్లా హాస్పిటల్స్ కానీ, తర్వాత జిల్లా జైళ్ళు కానీ ఇటువంటి ఎన్నటో వచ్చేటువంటి పరిస్థితుల నుంచి మాకు కాకుండా అవన్నీ ఏమీ లేకుండా వచ్చినటువన్నీ కూడా ఇక్కడి నుంచి తరలించకపోవటము, వేరే ప్రాంతానికి తరలించకపోతుంటే చూస్తూ ఎంత బాధ ఉంటుంది అన్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. ఒక నియోజకవర్గమే మీకు ఎవరు సపోర్ట్ లేరంటే మీరు విభజించేసేసి, మీరు ఇష్టానుసారంగా చేసేసి, ఏ ప్రాంతాన్ని ఆ ప్రాంతానికి విడదీసేసి మీరు ఒక్కరు మిగిలారు, మీకు ఎవరు సపోర్ట్ లేరంటే మాట మాట్లాడడం ఎంతవరకు సమంజసం? కొన్ని నెలల క్రితం ఇదే పరిస్థితులలో ఒక బీజేపీ పార్లమెంట్ అసెంబ్లీ సభ్యుడు రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి ఆ ప్రాంతం ఒక ఉగ్రవాదులకు నిలయంగా అన్నటువంటిది ఆ రోజు మాట్లాడినట్టు ఆ రోజు నుంచి ఏదో కుట్ర జరుగుతుందని మాకు అర్థమైంది. ఒక ప్రాంతం గురించి ఇంకొక శాసనసభ్యుడు మాట్లాడడం సమంజసం అంటే ఒక ప్రాంతాన్ని అవమానిస్తూ. సేమ్ ఈరోజు మళ్ళీ రెండోసారి క్యాబినెట్ మీటింగ్లో ఇలాంటి క్యాబినెట్ మీటింగ్ తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు అలాగే ఈ ప్రాంతాన్ని కించపరిచే విధంగా మాట్లాడాడు. ఈరోజు మేము ఎంతో బాధపడుతూ మనోవేదనతో అనుభవిస్తుంటే మళ్ళీ ఈ నిర్ణయం ఒకటి. సో ఈ పరిస్థితుల్లో మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, మా యొక్క మనోవేదన వినకుండానే మీరు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇప్పటికైనా రేపు గెజిట్ నోటిఫికేషన్ మీరు నోటిఫికేషన్ ఇవ్వకుండా, గెజిట్ ఇవ్వకుండా కొద్ది రోజులు ఆపి మా అభిప్రాయాలు కూడా సేకరించే విధంగా నోటిఫికేషన్ ఇవ్వండి. మీ అభిప్రాయాలు ఏంటి, మీరు ఎక్కడ కలవదలుచుకున్నారు, మీకు హెడ్ క్వార్టర్స్ ఎత్తేయడం సమంజసమా అన్నటువంటి మా అభిప్రాయాలు కనుక్కున్న దాన్ని కూడా మీరు ఒక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నిర్ణయం తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి గట్టిగా మేము తెలియజేస్తున్నాం. ఒకటే వాళ్ళు ఆలోచన చేయాలి, మనోవేదన అర్థం చేసుకోవాలి. దీనికి సంబంధించి శాంతియుతంగా పార్టీలకు అతీతంగా రేపు పెద్ద ఎత్తున ర్యాలీ కూడా చేయబోతున్నాం. ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా అందరూ స్వచ్ఛందంగా పాల్గొందాం. మన యొక్క అభిప్రాయాలు సేకరించకుండానే, మన అభిప్రాయాలు తీసుకోకుండానే, ప్రాసెస్ ప్రకారం ప్రొసీజర్ ప్రకారం చేయకుండానే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇది చెల్లదు, ఇది ప్రజాస్వామ్యపరంగా కాదు చేసినటువంటిది అన్నటువంటిది మనం గట్టిగా స్టాండ్ తీసుకొని ప్రభుత్వం వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ప్రాసెస్లో భాగంగా ప్రొసీజర్ ప్రకారము నిర్ణయం తీసుకోకపోగా, రెండు ఆ నోటిఫికేషన్లు మిగిలిన ప్రాంతాలకు ఇచ్చినట్టు మాకు నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా చేసిన తప్పు ఒకటైతే, మరొకటి కొంతమంది చెప్తున్నారు గత ప్రభుత్వం జిల్లాలో ఏర్పరిచింది, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రాలేదు, గెజిట్ రాలేదు, ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్. మీరు తెలిసి మాట్లాడితే తెలియక మాట్లాడతారో తెలియదు కానీ 2023 ఆగస్టునే ఈ 26 జిల్లాలు ఆ ప్రభుత్వం ఏర్పడిన 26 జిల్లాలను ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కోసం గత ప్రభుత్వం ఢిల్లీకి పంపించడం జరిగింది. అది ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు దాన్ని సరిగా ఫాలో అప్ చేయకపోతే వాళ్ళంతకు వాళ్ళు కూడా ఇవన్నిటినీ కూడా విశ్లేషించుకొని ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా ఇచ్చేశారు. 26 జిల్లాలను గుర్తిస్తూ ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో పాటు గెజిట్ కూడా ఇచ్చేసింది. అంటే ఇంకా జస్ట్ డిస్ట్రిక్ట్ కోడ్స్ ఏర్పాటు చేయడమే పెండింగ్. ఇటువంటి పరిస్థితులలో అన్నీ ఏర్పడిన తర్వాత ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా వచ్చిన తర్వాత ఇప్పుడు విభజించడం అన్నటువంటిది ఎంత బాధ ఉంటుందో, ఒకసారి ఆవేదన ఎంత ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోమంటున్నా. సింపుల్గా ఏదో అయిపోయింది నెక్స్ట్ ఏదో చూసుకుంటాం అన్నటువంటి చెప్పి తప్పించుకోవడం కాదు.
ఈ బాధ ఏ పార్టీదో ఒకసారి ఆలోచన చేయమంటున్నాం. కాబట్టి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది, మీరు మా మనోభావాలు సేకరించకుండా హడావిడిగా మీరు ఏదో పొలిటికల్ నిర్ణయం తీసుకుంటున్నారనిపించే విధంగా స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి వెంటనే మీ ఆలోచన మార్చుకోవాలి అని చెప్పి గట్టిగా చెప్తున్నాం.